Welcome back to my channel. ఈరోజు నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి మిరియాల రసము అన్నం చేస్తున్నానండి. మిరియాల రసంని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ విధంగా కందిబ్యాలను మనము నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకోవాలండి. దీనిలోనికి మనము ఇది టమోటాలు, నెక్స్ట్ చింతపండును కూడా యాడ్ చేసి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయాలండి. పసుపును కూడా యాడ్ చేసి వాటర్ని యాడ్ చేసేసేయాలి. వాటర్ని యాడ్ చేసి పైకి పొంగకుండా మనం కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేయాలండి. నెక్స్ట్ కుక్కర్కు మూత పెట్టేసేయాలండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా పెట్టేద్దామండి. నేను రైస్ అనేది వంచడానికి కాబట్టి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ స్టవ్ కూడా వెలిగించేద్దామండి. ఇప్పుడు ఇవి రెండు పెట్టేసాం కదండి. ఇది అయ్యే లోపల నేను అనేది మార్నింగ్ ఆల్రెడీ ఒకసారి అనేది సామాన్లు కడిగేసి, నాకైతే ఈ సెల్ కానీ సహకరించడం లేదండి, ఆరోగ్యమే సహకరించలేదంటే నా సెల్ కూడా తిరుగుతుంది చూడండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేనైతే సామాన్లు మొత్తం కడిగేసానండి. నెక్స్ట్ ఇప్పుడు తినేటివి మొత్తం సామాన్లన్నీ కడిగేసేయాలండి. నేనైతే మార్నింగ్ టిఫిన్లోకి ఉప్మా ప్రిపేర్ చేశానండి. మా ఆయన నేను ఉప్మా ప్రిపేర్ చేశాను. మా ఆయన మా పిల్లల్ని రెడీ చేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి వదిలిపెట్టేసి మా ఆయన కూడా టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు ఆ కొన్ని సామాన్లు అనేది వాష్ చేసిన తర్వాత కలుద్దామండి. మనము ఉడికే లోపల మనము ఈ సామాన్లు మొత్తం క్లీన్ చేసుకుందామండి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
అండి, welcome back to my channel. నాకైతే మొన్నటి నుంచి జ్వరం వస్తుంది అని చెప్పాను కదండి. నాకైతే నిన్న నైట్ అనేది మళ్ళా ఫీవర్ వచ్చింది, పెయిన్స్ కూడా వచ్చాయండి, చలి జ్వరం వచ్చేసింది. దానితో నేను నైట్ మొత్తం నిద్రపోలేదండి. అందువల్ల మా ఆయన మార్నింగ్ లేచిన వెంటనే మా ఆయనకు స్కూల్కు వెళ్ళొద్దండి అని చెప్పానండి. చెబితే మా ఆయన అనేది వెళ్ళను అని చెప్పాడండి. చెప్పినా కూడా నేనైతే మళ్ళీ ఏం డిసైడ్ అయ్యానంటే, నా వల్ల ఎవరు డిస్టర్బ్ కాకూడదు అనే ఉద్దేశంతో మా ఆయనకి ఏం చెప్పానంటే, కొద్దిగా లేటుగా వెళ్ళు, 1 అవర్ పర్మిషన్ తీసుకొని పిల్లలను అయితే స్కూల్ దగ్గర వదిలేసి వెళ్ళు అని చెప్పేశానండి. అయితే మార్నింగ్ 7 o'clock లేచామండి. లేచి నేను వెంటనే ఉప్మా అనేది ప్రిపేర్ చేశానండి. మా ఆయన అయితే మా పిల్లలకు స్నానం చేపించేశాడండి. మా పిల్లలు అయితే ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కదండి, పాలల్లోకి చాకోస్ వేసుకుని తినేసి నెక్స్ట్ స్నానం మా ఆయన చేపించేశాడండి. నేనైతే మా పిల్లల్ని రెడీ చేసేసాను. చేసేసి నెక్స్ట్ అనేది మా పిల్లలకు ఉప్మా అనేది బాక్సెస్ కట్టించేసి స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చాడండి. మా ఆయన ఇంటికి వచ్చి నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయ్యి ఉప్మా తినేసి స్కూల్కి అనేది వెళ్ళిపోయాడండి. నాకైతే ఎందుకు నా వల్ల అందరూ డిస్టర్బ్ అవ్వడం అని అనిపిస్తుందండి. పిల్లలు కూడా డిస్టర్బ్ అవుతారండి. కాబట్టి నాకు ఎట్లా ఉన్నా కానీ నా పిల్లల మటుకు డిస్టర్బ్ అవ్వకూడదు, ఎవరు ఇంట్లో వాళ్ళు ఎవరు డిస్టర్బ్ అవ్వకూడదని నా పని మొత్తం నేనే చేసుకుంటూ ఉంటానండి. నాకైతే ఈ జ్వరం వస్తుంది వేడి వల్లనే అని అనిపిస్తోందండి. మేము అనంతపూర్లో ఉండేవాళ్ళమండి. ప్రజెంట్ అయితే కనుక కర్నూలుకు వచ్చామండి. అనంతపూర్లో కొద్దిగా చల్లగానే ఉంటుందండి, కానీ కర్నూలులో వేడి ఎక్కువగా ఉంటుందండి. కానీ అక్కడ మా ఇల్లు అనేది చాలా ఓపెన్ స్పేస్గా ఉంటుంది. నెక్స్ట్ అనేది చాలా కిటికీలు ఉంటాయండి. కానీ ఇక్కడ ఉన్న కర్నూలులో ఉన్న ఇంటికైతే కిటికీలు ఉన్నాయి, కానీ ఆ కిటికీలకు మొత్తం జాలరీ అంతా వేసేసారండి. బయటి గాలి లోపలికి వెళ్ళదు, లోపలి గాలి బయటికి రాదండి. అందువల్ల ఇల్లు మొత్తం హీట్ అయిపోతుంది. ఆ హీట్కే ఫస్ట్ అనేది మా బాబుకు జ్వరం వచ్చేసిందండి. మా బాబుకు జ్వరం వచ్చేసింది, తగ్గిపోయింది. నెక్స్ట్ అనేది నాకు అనేది అటాక్ అయ్యిందండి. డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన ఏం చెప్పాడంటే, వేడి వల్ల నీకు జ్వరం వస్తుంది అని చెప్పాడండి. 3 రోజులు ఉన్న తర్వాత తగ్గిపోతుంది అని చెప్పేశాడు. నేనైతే ఏ పని చేసినా కానీ శని మటుకు నా నెత్తి మీదనే ఉండి తాండవం చేస్తున్నట్లు ఉంటుందండి. నేనైతే ఎందుకు ఇలా అంటున్నానంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతోందండి. నాకు 300 సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి నా తల ప్రాణం అనేది తోకకొచ్చింది. కొంతమంది అయితే 10 రోజుల్లోనే 3000 సబ్స్క్రైబర్స్, 4000 సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకుంటున్నారో నాకైతే అస్సలు అర్థమే కావడం లేదండి. అందువల్ల నేను ఏ పని చేసినా కానీ నా శని అనేది నా దగ్గరే ఉంటుంది, ఎక్కడికి నన్ను వదిలిపెట్టి వెళ్ళదు. నాకైతే ఎవ్వరు సపోర్టు చేయరని నాకైతే ఇప్పుడు అర్థమయ్యిందండి. కొన్ని ఛానల్స్ వాళ్ళైతే కనీసము ఒక 20 షార్ట్ వీడియోస్కే వాళ్ళకు 2000 సబ్స్క్రైబర్స్, 10,000 సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నారండి. వాళ్ళు ఎలా తెచ్చుకున్నారో నాకైతే అర్థం కావలేదు. కానీ నా ఛానల్లో అయితే లాంగ్ వీడియోస్ అనేవి చాలా ఉన్నాయండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఏ ఒక్క వీడియో కూడా ఎవరైనా కూడా చూసి ఒక లైక్ చేయలేదు, ఒక సబ్స్క్రైబ్ కూడా చేయలేదండి. ఎందుకు నాకే ఇలా అవుతుందో ఏమో నాకైతే అస్సలు అర్థమే కాలేదండి. నేను ఎంత మంచి కంటెంట్ పెట్టి వీడియో తీసినప్పటికీ కూడా నాకైతే ఒక్క సబ్స్క్రైబర్ కూడా ఇంక్రీజ్ అవ్వడు, వ్యూస్ రావు. అస్సలు నేను ఎంత చెప్పినా కానీ నా వీడియో ఎవరో కొద్దిమంది చూస్తారండి. చూసిన వాళ్ళు కూడా అట్లీస్ట్ నేను చెప్తూనే ఉంటానండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అని చెప్పినా కానీ ఒక్కరు కూడా ఒక్క లైక్ కూడా ఇవ్వరండి. ఎందుకే నాకు ఇలా అవుతుందో నాకైతే అర్థమే కాలేదండి. ఓకేనండి, నా అదృష్టమైతే ఇలా ఉందని నేను అడ్జస్ట్ అవుతున్నాను. అందరి అదృష్టం చాలా బాగుందండి. నాకైతే అదృష్టం లేదండి. చిన్నప్పటి నుంచి నాకైతే ఎటువంటి అదృష్టం అనేది లేదండి. వదిలేద్దామండి. ఇప్పుడన్నా ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ వరకు నా వీడియో అనేది వస్తే గన ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ను కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉడికిపోయిందండి, వంచేసాను. నెక్స్ట్ అయితే కందిబ్యాళ్ళు కూడా ఉడికిపోయాయి, స్టవ్ కింద కూడా కట్టేశానండి. నెక్స్ట్ ఏమో నేను వాషింగ్ మిషన్లో అనేది బట్టలు అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. నాకు ఇంట్లో అనేది కంఫర్ట్ అనేది అయిపోయిందండి. ఓన్లీ లిక్విడ్ మాత్రమే ఉంది కాబట్టి లిక్విడ్ ఒక్కటే వాషింగ్ మిషన్లో అనేది యాడ్ చేసి నేను కంఫర్ట్ వేయకుండానే వాషింగ్ మిషన్కు బట్టలు వేస్తున్నానండి. మాకైతే ఇక్కడ ఇల్లు అనేది కన్వీనియంట్గా లేదు. వాటర్ పోయే ట్యాప్ అనేది మేము డైరెక్ట్గా బాత్రూంలోకే పెట్టేశానండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ ఆన్ చేస్తూ ఉన్నానండి. ఎప్పటి బట్టలు అప్పుడు వేసుకుంటే కానీ ఇల్లు క్లీన్గా ఉండదండి. ఎక్కడి బట్టలు అక్కడే ఉండిపోతాయి కాబట్టి నేను డైలీ మటుకు బట్టలు వాషింగ్ మిషన్స్కి అనేది వేస్తానండి.
కంది అనేది ఉడికిన తర్వాత ఉప్పు వేసుకొని రామేసుకొని ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అనేది నేను యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ మనం మిరియాల రసం చేసుకోవాలంటే కొన్ని మిరియాలు అనేది పెన్నం పెట్టుకొని పెన్నం మీద మిరియాలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని వేయించేసుకోవాలండి. తొందరగా తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి చూడండి.
ఈ వేయించుకున్న మిరియాలని మనము ఒక పేపర్లోకి వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. ఇట్లా పేపర్ మొత్తం మడత పెట్టేసి బయటకు పెట్టుకోవాలి. ఇంకా కొద్దిగా మెత్తగా దంచుకోవాలండి. అలాగే బొరకలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మనము ఈ పొడిని దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొద్దిగా కొద్దిగా కారం పొడిని యాడ్ చేయాలండి. దీనిలోనికి తిరువాత పెట్టుకోవడానికి ఎర్రగడ్డలు, నెక్స్ట్ ఏమో తెల్లవాయిని కూడా నేను ఒలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడు తిరువాతకి వేసుకున్నాను. నేనైతే కుక్కర్లోనే తిరువాత పెట్టేస్తానండి. నేను 10 గిన్నెలు పడితే నాకు కడిగేంత ఓపిక కూడా లేదు కాబట్టి దీన్ని వేరే గిన్నెలో ఈ విధంగా తీసేసుకొని కుక్కర్లోనే తిరువాత పెట్టేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర ఆవాలు యాడ్ చేయాలి. నెక్స్ట్ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనము ఎర్రగడ్డలు యాడ్ చేసేసేయాలి. ఇది బాగా వేగిన తర్వాత మనము ఈ రసంను, రాముకున్న రసంని దీంట్లో వేసుకొని కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత పొంగొచ్చిన తర్వాత మనం స్టవ్ను కట్టేసేయాలండి. ఎర్రగడ్డలు అనేది ఈ విధంగా వేగిన తర్వాత మనము దీనిలోనికి ఈ రసం అనేది యాడ్ చేసేసేయాలండి.
ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసేయండి. మనకు మిరియాల రసం అనేది రెడీ అవుతుంది. అండి ఉడుకొస్తుంది. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా మిరియాల రసం అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి.
అయితే ఈ జ్వరం రావడం వల్ల నేను చాలా నీరసంగా అయిపోయానండి. నా మనసులో నేనేమనుకున్నానంటే, నేనే ఇలా అయిపోతే నా పిల్లల్ని ఎవరు చూస్తారని నా మనసులో నేను అనుకుని వెంటనే లేచి వంట చేసిన తర్వాత వెంటనే నేనైతే రాగి గంజిని ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మా పిల్లల కోసం అనేది ఎగ్స్ కూడా ప్రిపేర్ చేశానండి. నేను ఎప్పుడు ఫుడ్ తీసుకున్నా మంచి ఫుడ్డే తీసుకుంటానండి. ఒక 2-3 డేస్ అవుతుంది ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోకపోవడం వల్ల. ఈరోజైతే ఒక మంచి ఫుడ్ని ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు కూడా ఇలాగే చేస్తారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.